నంద్యాల పట్టణంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రం హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు రక్తదానం నిర్వహించారు. జనసేన నాయకులు సుధా మోహన్ రెడ్డి మాట్లాడుతూ సినిమా రిలీజ్ సందర్భంగా నంద్యాల పట్టణంలో పండగ వాతావరణం నెలకొందని తెలిపారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని జనసేన నాయకులు, అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదానం చేసిన యువకులకు, అభిమానులకు జనసేన నాయకులు ప్రత్యేకంగా అభినందించి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అభిమాన కథానాయకుడు, అలాగే మా అభిమాన ప్రజానాయకుడైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు సినిమా సందర్భంగా ఈరోజు నంద్యాల నియోజకవర్గ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు రక్తదానం చేయడం జరిగినది. అందుకు ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి చాలా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మా విశ్వనాథ్, జనసేన నాయకులు విశ్వనాథ్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అందరూ అభిమానులుగా సినిమా రిలీజ్ అయితే బాంబులు పేల్చి బ్యానర్ కట్టే కంటే ఓ 10 మందికి రక్తదానం చేసి 10 మంది కాపాడనే ఒక కాన్సెప్ట్ తో మా మెగా అభిమానులు ఎప్పుడు ముందుంటారు. వారికి మా జనసేన పార్టీ తరపు నుంచి మెగా అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలుస్తాను. ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మన సేవా కార్యక్రమాలు ముందుండాలి. రక్తదానం అనే పదానికి నిర్వచనం ఇచ్చిన మన మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి గారి అన్నయ్య గారికి, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఇన్ని సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రజలని కాపాడడానికి స్ఫూర్తినిచ్చిన మన అన్నయ్య చిరంజీవి గారికి ఈ సందర్భంగా ఆయనకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలకు, మెగా అభిమానులకి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
చిత్రం రిలీజ్ సందర్భంగా మా అభిమాన నటుడు మరియు అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా త్వరలో మేము ప్రారంభిస్తున్న కొమ్మాస్ హైదరాబాదీ బిర్యానీ ఆధ్వర్యంలో నంద్యాల బ్లడ్ సెంటర్ అంకి అచ్చు గారి సహకారంతో రక్తదాన తలసీమియా బాధితులు మరియు గర్భిణీ మహిళల కోసం రక్తదాన శిబిరంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించి రక్తదానం చేసినటువంటి మా మిత్రులు మరియు దీనికి సహకరించిన మా కొమ్మ బ్రదర్స్ మరియు మా ఫ్యామిలీకి మరియు మా మిత్రులకు, అలాగే జనసేన సుధాకర్ అన్న, జనసేన నంద్యాల నియోజకవర్గ సుధాకర్ అన్న విచ్చేసి దీనికి సహకరించి ముందుగా తోడ్పడి అన్నిటికీ కృషి చేసి అన్నిటికీ ముందున్న సుధాకర్ అన్నకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రవీణ గారికి, అదేవిధంగా సుధామోహన్ రెడ్డి అన్న గారికి, విచ్చేసినటువంటి మా మిత్రులకు, మా కుటుంబ సభ్యులకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ సందర్భంగా, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా మన సనాతన ధర్మాన్ని, భారతదేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని ఇతర దేశాలకు కూడా చాటి చెప్పే విధంగా ఈ సినిమా ఉంటుంది. స్వామి వివేకానంద ఒక 200 సంవత్సరాల కింద భూమి మీద నడవడం జరిగింది. అలాంటి స్వామి వివేకానంద మా పవన్ కళ్యాణ్ రూపంలో ఈ రోజు హరిహర వీరమల్లు సినిమా తీసి మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి, ఇతర దేశాలకు చాటి చెప్పే విధంగా ఆ సినిమా రూపొందించడం జరుగుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ అభిమానులు ఇతర వాళ్ళకు ఆదర్శంగా ఉంటూ ఇట్లాంటి బ్లడ్ క్యాంప్ నుంచి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే విధంగా ప్రజలకు సేవ చేసిన మనము సమాజానికి ముందుండాలని, సమాజ సేవ చేస్తూ దేశానికి మీద అభిమానం పెంచుకోవాలని పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాటలు స్ఫూర్తిగా తీసుకుని వీళ్ళు ఈ విధంగా సేవా కార్యక్రమం చేయడం చాలా అభినందిస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమంలో కొమ్మ విశ్వనాథ్ గారు ముందుండి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మిగతా వాళ్ళందరికీ అభిమానులకు స్ఫూర్తిగా ఇస్తూ ఆయన అభినందిస్తున్నాము. పవన్ కళ్యాణ్ యొక్క జీవిత విధానమే ప్రజలకు సేవ చేయాలి, దేశాన్ని ప్రేమించాలనే విధానం మీద ఉంటాడు. ఆ విధంగా ఈ అభిమానులందరూ కూడా ముందుకు వచ్చి సమాజం కోసం సేవ చేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
కులంగా ఇక్కడ చేస్తా ఉంటారు. కానీ చిరంజీవి అభిమానులు ఒక పద్ధతి ప్రకారం ప్రజలకు సేవలు చేయడము, సేవా కార్యక్రమాలు నిర్వహించడము, దానిలో ఆనందం చూసుకుంటా ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ చిరంజీవి అభిమానులు అయితేనేమి, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితేనేమి ఆదర్శంగా ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకుని పోతా ఉంటారు. మేము మీ అందరికీ తెలియజేసేది ఏముందంటే, ఈ రోజు రాత్రి నుంచి రేపు పొద్దున వరకు ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా, తోపులాటలు లేకోకుండా, ఎవరికి ఇబ్బందులు జరగకోకుండా, ఎందుకంటే ఏ ఒక్క కార్యకర్తకు ఇబ్బంది జరిగినప్పటికీ, ఏ ఒక్క కార్యకర్త కూడా గోడ మీద నుంచి కింద పడినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి మనసు మనకు చాలా బాధపడుతుంది అయినది. కనుక ఆయన మనసును మనం అందరం బాధ పెట్టుకోకుండా ఈ సినిమా అందరము వీక్షించి, మొదటి ఆటను అందరం వీక్షించి ఆ సంతోషాలను మనం తర్వాత ఆ రోజుల్లో పంచుకుందామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.